కుబేరుడు కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. హిందూ పురాణాల్లో ఆయన ధనాధిపతి, యక్షుల రాజు, ఉత్తర దిక్కుపాలకుడు. ఆయన కథని సంక్షిప్తంగా, అందంగా చెప్పుతాను.
పూర్వం విశ్వర్వుడు అనే మహర్షి ఉండేవాడు. ఆయన భార్య ఇలవిద. వీరికి కుబేరుడు జన్మించాడు. కాని ఒకరోజు బ్రహ్మదేవుడు విశ్వరుని ఆశ్రమానికి వచ్చినప్పుడు విశ్వర్వుడు గౌరవంగా ఆహ్వానించలేదు. దాంతో కోపించిన బ్రహ్మదేవుడు శాపమిచ్చాడు, నీవు రాక్షసుడివై పుట్టు. అలా విశ్వర్వుడు ఇడవిద కూడా రాక్షస జన్మ ఎత్తారు. వాళ్లు హిరణ్యకశిపు, హిరణ్యాక్షుల తల్లిదండ్రులుగా మారారు. కాని కుబేరుడు మాత్రం ఆ శాపం నుంచి తప్పించుకున్నాడు. ఎందుకంటే ఆయన గర్భంలోనే శివభక్తుడై ఉండేవాడు. తరువాత కుబేరుడు కైలాసం వద్ద కఠిన తపస్సు చేశాడు. శివుడు మెచ్చి ప్రత్యక్షమై, నీవు ధనాల దేవతవు కమ్ము, లోకపాలుడవు కమ్ము, యక్ష కిన్నెరుల రాజవు కమ్ము అని వరాలిచ్చాడు. అంతేకాదు, బ్రహ్మదేవుడు కూడా వచ్చి లంకాపురి నీది అని ఇచ్చాడు. అలా కుబేరుడు లంకలో స్వర్ణమయమైన అలకాపురిని కట్టించుకుని అపార సంపదతో రాజ్యపాలన చేస్తూ ఉండేవాడు. కాని ఆ తరువాత ఆయన సవతి తమ్ముడు రావణుడు విశ్వర్వుడి
రావణుడు లంకలోకి ఎలా ప్రవేశించాడో ఆ భాగం చాలా రసవత్తరంగా, భయంకరంగా ఉంటుంది. ఇది ప్రధానంగా వాల్మీకి రామాయణం ఉత్తరకాండ సర్గ 12, 13, పద్మపురాణం, కూర్మపురాణం, ఆదిపర్వం, మహాభారతంలో వస్తుంది. నేను అన్నిటినీ కలిపి సన్నివేశం సన్నివేశంగా చెప్తాను. రావణుడు లంకవైపు బయలుదేరిన రోజు త్రిలోక విజయయాత్రలో దేవతలు, యక్షులు, గంధర్వులు అందరినీ ఓడించిన తరువాత రావణుడు తన మంత్రులతో ఇలా అన్నాడు. ఇక మిగిలింది నా సవతి అన్న కుబేరుడి లంక మాత్రమే. వెళ్దాం. అతనితో ప్రహస్తుడు, మహోదరుడు, మారీచుడు, ధూమ్రాక్షుడు, శుక, సారణులు, లక్షలాది రాక్షస సైన్యం బయలుదేరింది. రావణుడు ఎక్కినది తన సొంత రథం, పుష్పకం ఇంకా కుబేరుడిదే కాబట్టి. ఆ రథం గాల్లో ఎగురుతూ సూర్యుడ్ని కప్పేస్తూ లంకవైపు వెళ్తోంది. లంక ద్వారాల దగ్గర లంకకు 4 భారీ స్వర్ణద్వారాలు ఉండేవి. ప్రతి ద్వారం వద్ద వేలాది యక్షయోధులు కాపలా ఉండేవారు. రావణుడి సైన్యం ఆకాశం నుంచి దిగగానే యక్షులు ఆకాశాన్నే మూసేసినట్టు బాణవర్షం కురిపించారు. అయినా రాక్షసులు దిగి ద్వారాలు బద్దలకొట్టి లోపలికి చొచ్చుకొచ్చారు. లంకా రోడ్లలో సంహారం. లంకానగరం మొత్తం బంగారు ఇల్లు, వజ్రాల గోడలు, వైడూర్యాల రథాలు. రావణుడు చూసి మత్తెక్కిపోయాడు. రాక్షసైన్యం లోపల ప్రవేశించగానే యక్షులు మాయాయుద్ధం మొదలెట్టారు. ఒక్కసారిగా వేలాది రావణులు కనిపించేలా మాయచేశారు. రాక్షసులు తిక్కమక్కపడ్డారు. రావణుడు నవ్వుతూ తామసాస్త్రం అంటే అంధకారాస్త్రం ప్రయోగించాడు. మొత్తం లంకలో చీకటి అలుముకుంది. యక్షులందరూ కళ్ళు తెరవలేక మూర్ఛపోయారు.
ఆ అవకాశంలో రాక్షసులు యక్షులను నరికేశారు. రక్తంతో రోడ్లు నిండిపోయాయి. కుబేరుడి అరమనలోకి. లంక మధ్యలో కుబేరుడి స్వర్ణ అరమన ఉండేది. పేరు అలకాపురి, అంటే లంకలోని అంతర్గత నగరం. రావణుడు ఆ అరమన మెట్లు ఎక్కుతూ ఉంటే ఆ గిన ఒకే ఒక్కడు ఉన్నాడు, మణిభద్రుడు, అంటే కుబేరుడి అతి సన్నిహితుడు, యక్షసేనానాయకుడు. మణిభద్రుడు రావణుడితో ఒక్కడితో ఒక్కడు యుద్ధం చేశాడు. రావణుడు ఒక్క గదాఘాతంతో మణిభద్రుణ్ణి కిందపడేశాడు. కుబేరుడి సింహాసనం మీద రావణుడు. రావణుడు అరమనలోకి అడుగుపెట్టగానే కుబేరుడు స్వయంగా లేచి నిలబడ్డాడు. ఇద్దరూ గదలు తీసుకొని ఒకరిపై ఒకడు దాడి చేశారు. ఆ శబ్దం పర్వతాలు కంపించాయి. చివరికి రావణుడు బ్రహ్మాస్త్రశక్తితో కుబేరుణ్ణి కింది పడేశాడు. కుబేరుడు రక్తంతో తడిసి మూర్ఛపోయాడు. రావణుడు కుబేరుడి సింహాసనం ఎక్కి కూర్చొని గట్టిగా నవ్వాడు. ఇక ఈ లంక, ఈ పుష్పకం, ఈ సంపదంతా నాదే. పుష్పక విమానం లాగేసుకున్న తీరు. పుష్పక విమానం అప్పటివరకు కుబేరుడి మాట మాత్రమే వింటూ ఉండేది. రావణుడు దానిపై అడుగుపెట్టగానే అది వణుకుతూ వెనక్కి వెళ్ళింది. రావణుడు బ్రహ్మాస్త్రశక్తితో దాన్ని బంధించి, నీవు ఇక నా మాట వినాలి అని ఆజ్ఞాపించాడు. అప్పటినుంచి పుష్పకం రావణుడి ఆజ్ఞానుసారం నడిచింది. రావణుడు లంకలో ప్రవేశించిన రోజు ఒకే శ్లోకంలో వాల్మీకి ఉత్తరకాండ 7.13.28. హతప్రవీరాం తాం లంకాం తాం ప్రవిశ్య చ నిశాచరః Kubera సదనే శ్రీమానాసీనో హర్షమాగతః. అర్థం: యక్షవీరులందరినీ సంహరించి ఆ లంకలో ప్రవేశించిన రావణుడు కుబేరుడి శ్రీమంతమైన సింహాసనంపై కూర్చొని అపార ఆనందం పొందాడు. అలా ఒకే రోజులో లంక మొత్తం రావణుడిదైంది. కుబేరుడు రక్తంతో తడిసి పుష్పకంలో కైలాసం వైపు పారిపోయాడు.
కుబేరుడు రక్తంతో తడిసి పుష్పక విమానంలో కైలాసం వైపు బయలుదేరాడు. అక్కడి నుంచి ఆ తర్వాత జరిగినది ఇలా ఉంది, సినిమాటిక్గా ప్లస్ పురాణం ప్రకారం. 1. కైలాసంలో శివుడి సన్నిధి. పుష్పకం రక్తపు చుక్కలు కారుస్తూ కైలాస శిఖరం మీదికి వచ్చి దిగింది. కుబేరుడు గాయాలతోనూ రక్తంతోనూ శివుడి ముందు కిందపడ్డాడు. కుబేరుడు కంపిత స్వరంతో, ప్రభో, నా గర్వానికి శిక్ష పడింది. నా సవతి తమ్ముడే నన్ను ఓడించాడు. నాకు ఇక లంకలేదు, సంపదలేదు. కాని నీ భక్తి మాత్రమే మిగిలింది. శివుడు శాంతంగా కాని గంభీరంగా, Kubera, నీ గర్వం పోయింది కదా, ఇక నీకు నిజమైన ధనం లభిస్తుంది. ఈ హిమాలయంలోనే నీకు కొత్త నగరం ఏర్పడుతుంది. అదే అలకాపురి, అలకానంద నది ఒడ్డున. నీవు ఇక ధనాధిపతివై నా పక్కనే ఉండు.
శివుడు ఒక్కసారి చేయి జోడించగానే కుబేరుడి గాయాలన్నీ మాయమయ్యాయి. అదే క్షణం విశ్వకర్మ ప్రత్యక్షమై హిమాలయాల్లో కొత్త అలకాపురి నిర్మించాడు. అది ఇంతకంటే అందమైనది, శాశ్వతమైనది. 2. కుబేరుడు శివుడి సన్నిహితుడవుతాడు. అప్పటినుంచి కుబేరుడు శివుడి ఎడమవైపున కూర్చునే గౌరవం పొందాడు. అంటే శివుడి కుడివైపు పార్వతి, ఎడమవైపు కుబేరుడు. శివుడు ఆయన్ని మిత్రమా అని పిలిచేవాడట. 3. రావణుడిపై శాపం. కుబేరుడు శివుడి ముందు రావణుడిని శపించలేదు. కాని శివుడే ఒకసారి ఇలా అన్నాడు: Kubera, నీ రక్తం వృధా కాలేదు. ఈ రావణుడు ఒకరోజు మానవుడి చేతిలో చచ్చి నాశనమవుతాడు. అదే మాట తరువాత రామాయణంలో నెరవేరింది. 4. కొత్త అలకాపురి. ఈరోజు వరకు హిమాలయాల్లో అలకానందా నది ఒడ్డున ఉన్న అలకాపురి అంటే అలకాపురి కుబేరుడిదే. బద్రీనాథ్ దగ్గర ఉన్న Kubera భండార్ అనే గుహ ఆయన సంపదలు దాచిన చోటని ఇప్పటికీ అంటారు. దీపావళి రోజు లక్ష్మీదేవితో పాటు కుబేరుడు ఇంటికి వస్తాడనే నమ్మకం కూడా అక్కడి నుంచే వచ్చింది. 5. కుబేరుడి గొప్పతనం ఇక రెట్టింపు. లంక పోయినా, గర్వం పోయినా కుబేరుడి భక్తి, దాతృత్వం మాత్రమే మిగిలాయి. అందుకే శివుడు ఆయన్ని ధనద అంటే ధనాన్ని ఇచ్చేవాడు అని పేరు పెట్టాడు. ఇప్పటికీ ఎవరైనా ధనం కావాలంటే కుబేరుడు కట్టుసిరి అని ఆశీర్వదిస్తారు. అంటే లంక పోయింది, కాని కుబేరుడు ఓడిపోలేదు. ఆయన గెలిచాడు. గర్వాన్ని జయించి శివభక్తిలో శాశ్వత స్థానం సంపాదించాడు.
కుబేరుడి మంత్రాలు చాలా శక్తివంతమైనవి. ధనాకర్షణ, ఆర్థిక సమస్యలు తొలగడం, వ్యాపార అభివృద్ధి, రుణ విముక్తి కోసం ప్రసిద్ధి చెందాయి. ఇవి అన్నీ సిద్ధమంత్రాలు, అంటే అంటుకులు లేకుండా ఫలితమిస్తాయి. కాని శ్రద్ధ, శుచి, నియమముంటే ఫలితం చాలా త్వరగా వస్తుంది. 1. Kubera గాయత్రి మంత్రం చాలా శక్తివంతం. ఓం యక్షరాజాయ విద్మహే అలకాధీశాయ ధీమహి తన్నో కుబేరః ప్రచోదయాత్. తెలుగులో ఓం యక్షరాజాయ విద్మహే అలకాధీశాయ ధీమహి తన్నో కుబేరః ప్రచోదయాత్. జప సంఖ్య రోజుగుణం ఎక్కువైతే ఒక మాల, 108 రోజుకి. సాత్వికంగా ఉంటే 3 మాలలు లేదా 11 మాలలు కూడా చేస్తారు. ఉత్తమ ఫలితం కోసం 40 రోజులు చేయండి. 2. Kubera అష్టోత్తర మంత్రం అతి ప్రాచీనం అండ్ సిద్ధం.
ఓం రాజరాజాయ విద్మహే అలకాధిసాయ ధీమహి తన్నో కుబేరః ప్రచోదయాత్. జపం రోజుకి కనీసం 21 సార్లు లేదా 108 సార్లు. ధనప్రాప్తి, ఆకస్మిక ధనలాభం కోసం ఉపయోగిస్తారు. 3. Kubera ధనాకర్షణ మంత్రం అత్యంత ప్రచలితం. ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం క్లీం విత్తేశ్వరాయ నమః లేదా సంక్షిప్త రూపం ఓం శ్రీం హ్రీం క్లీం కుబేరాయ నమః. జప సంఖ్య సామాన్యంగా ఒక మాల 108 రోజుకి. తీవ్ర ఫలితం కోసం 21 మాలలు 2286 జపాలు ఇంటూ 40 రోజులు. ఈ మంత్రాన్ని దీపావళి, ఆకార్తీక పౌర్ణమి, అక్షయ తృతీయ, గురుపుష్య యోగం రోజుల్లో మొదలుపెడితే అద్భుత ఫలితాలు వస్తాయి. 4. Kubera మూలమంత్రం అత్యంత గుప్త మరియు శక్తివంతం. ఓం యక్షాయ ధనధాన్యాధిపతయే శ్రీం హ్రీం క్లీం ధనప్రదాయ నమః. జపం 108 సార్లు రోజుకి 48 రోజులు. రుణ విముక్తి, ధన సంపాదనకు ఉత్తమం. 5. Kubera ధనద మంత్రం వ్యాపారస్తులకు ప్రియమైనది. ఓం హ్రీం శ్రీం క్రీం ధనదాయ నమః. జపం రోజుకి 108 లేదా 1008 సార్లు. కొత్త వ్యాపారం మొదలుపెట్టే ముందు దుకాణం తెరిచినప్పుడు చెబుతారు. 6. అతి సులభమైన Kubera మంత్రం ఎవరైనా చెయ్యవచ్చు. ఓం కుబేరాయ నమః. రోజుకి 108 సార్లు జపిస్తే చాలు. పిల్లలు, వృద్ధులు కూడా చెయ్యవచ్చు. జపనియమాలు చాలా ముఖ్యం. ఉదయం స్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకోవాలి. ఉత్తరం లేదా తూర్పు ముఖం పెట్టి కూర్చోవాలి. Kubera ఫోటో లేదా యంత్రం ముందు దీపం పెట్టి జపించాలి. ధూపం, మాంసం, మద్యం మానేయడం మంచిది, కనీసం జపకాలంలో.